శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మవారి అనుగ్రహంతో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీకందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశుల ఫలితాలలో మనం ఇప్పుడు కన్యా రాశి యొక్క రాశి ఫలాన్ని మనం తెలుసుకుందాం. ఈ సంవత్సర ఫలాన్ని. ఈ కన్యా రాశి వారు ఉత్తరా నక్షత్రంలో 3 పాదాలు, 2, 3, 4 తో పాపి అనే అక్షరాలు, హస్తా నక్షత్రంలోని 4 పాదాలు, పూషం నాఢ, పూ షం మెలికష అణ ఒత్తుఠ ఈ అక్షరాలు ఉన్నవాళ్ళు, అలాగే చిత్తా నక్షత్రంలో మొదటి 2 పాదాలు అనగా పే పో అనేటువంటి అక్షరాలు, ఈ అక్షరాలతో ఉన్నటువంటి వారు కన్యారాశిగా చెప్పబడతారు. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్యం అంటే గౌరవం 6, అవమానం కూడా 6, రెండు సమానంగా ఉన్నాయి. ఇలా సమానంగా ఉంటే గ్రహస్థితి అనుకూలంగా ఉంది అని చెప్తారు పెద్దలు. ఈ రాజ్యపూజ్య అవమానాలు 6 6గా సమానంగా ఉన్నాయి. ఆదాయ వ్యయాల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంటారు మీరు. 14 ఆదాయం, 2 ఖర్చుగా చెప్పబడుతోంది ఈ యొక్క కన్యా రాశి వారికి. ఈ సంవత్సరం మంచి అనుకూలంగా ఉండేటువంటి సంవత్సరంగా చెప్పచ్చు. ఈ సంవత్సరం గురుగ్రహం 9వ స్థాన సంచారం నుండి మే 14 తర్వాత 10వ స్థాన సంచారం జరుగుతోంది. శని 6వ స్థాన సంచారం నుండి 7వ స్థాన సంచారము, సప్తమంలో శని. రాహువు సప్తమ స్థాన సంచారం నుండి మరియు 6వ స్థానం షష్టమ స్థాన సంచారము. కేతువు మీ రాశిలోనే సంచారం జరుగుతోంది. తరువాత 12వ స్థానం మీ వెనకాల రాశికి అనగా సింహరాశి సంచారం జరిగేటువంటి అవకాశం. ఈ రకంగా మీ యొక్క గ్రహస్థితుల్ని మనం గమనించినప్పుడు గురువు యొక్క అనుగ్రహం, శని యొక్క రాహుకేతువుల యొక్క గ్రహస్థితుల వల్ల ఈ సంవత్సరం కొంత మంచి అనుకూలమైన కాలంగానే చెప్పొచ్చు. నూతన గృహయోగము లేదా స్థిరాస్తి యోగం చెప్పబడుతోంది. వివాహ యోగము, సంతాన యోగం, వివాహ ప్రయత్నాల్లో ఉండేవారికి ఖచ్చితంగా వివాహ ఫలము, సంతానం ప్రయత్నంలో సంతానం కాని వారికి సంతాన ఫలము కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ధనాదాయం పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, నష్టములు తొలగిపోతాయి, అప్పుల బాధలు ఏమన్నా ఉంటే తీరిపోతాయి, పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. సంఘంలో, కుటుంబంలో, సమాజంలో అనుకూలమైన కాలం, ఆనందంగా సంతోషంగా ఉండే కాలంగా చెప్పొచ్చు. అలాగే లాభములు ఇత్యాదివన్నీ కూడా పెరుగుతాయి. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు, ఎముకలకు సంబంధించో, వెన్నుపూసకు సంబంధించో, కడుపులో ఎడమ భాగంలో సంబంధించో అనారోగ్య ఇబ్బందులు సూచిస్తున్నాయి. వాటిని కొంత మీరు జాగ్రత్త పడి ముందుగానే వైద్య సహాయం తీసుకొని బయటపడడం మంచిది. మీ శత్రువులపై ఖచ్చితంగా మీరు పై చేయి ఉంటుంది, విజయం సాధిస్తారు. ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న సమస్యలన్నీ తీరుతాయి, తగాదాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. భూలాభం కూడా ఉంది మీకు, ఆస్తి లాభం మీకు చేకూరేటువంటి అవకాశం చెప్పొచ్చు. అలాగే లాభాల బాట పడడమే కాకుండా ఆనందాలు పెరుగుతాయి, కలహాలు తొలగిపోతాయి. వ్యవసాయదారులకు అనుకూలమైన కాలంగా చెప్పొచ్చు. ఆర్థికంగా సెట్ అవుతారు, నిలదొక్కుంటారు. ఇంతకుముందు కొంత ఒడిదుడుకులు ఉన్నటువంటి వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం దారిలో పడతారు. డబ్బు మీకు అనుకూలమై ఉంటుంది. వ్యవసాయం కూడా <clears throat> అనుకూలంగా కలిసి వస్తుంది. కొంత రుణాలు చేస్తారు, కానీ అది పెట్టుబడి రుణంగానే చేస్తారు. వాటి నుంచి కూడా బయటపడతారు. పంటలు మొదటి పంట కంటే రెండవ పంట బాగా లాభంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మధ్యమంగా ఉంది, చాలా అనుకూలమని చెప్పలేం, వ్యతిరేకము అని చెప్పలేము. కొంత వెనక ముందు చూసుకొని వెళ్ళడం మంచిది ఉద్యోగస్తులు. విద్యార్థులకి కూడా మనం కొంత కష్టపడితే మీకు విద్యాలాభము, శ్రమతో నాస్తి దుర్భిక్షం అని మీరు కష్టపడినంత విజయము ఉంటుంది. పూర్తి అనుకూలంగా లేదు కాబట్టి కాస్త ఎక్కువ శ్రద్ధ పెట్టండి, ఒకటికి రెండింతల శ్రద్ధ పెట్టి చదువులో విజయాలు సాధించండి. అలాగే విజయం వస్తుంది, కోరుకున్న చోట్ల సీట్లు దొరుకుతాయి, విద్య లాభంగా ఉంటుంది కష్టపడితే కనుక. అలాగే రాజకీయ నాయకులకి చెప్పవలసింది ఏంటంటే కష్టే ఫలి, అంత సులువుగా లేదు, కష్టముతో కూడుకున్న విజయాలు, కొంత నిందారోపణలు అవమానాలు పడేటువంటి అవకాశం ఉంది. పదవులు కష్టంగా మీరు ఎంతో కష్టపడి శ్రమ పడితే కానీ మీ చేతికి వచ్చేటువంటి అవకాశం లేదు. కష్టే ఫలి అని అందుకే చెప్పాను, కష్టంగా ఉంటుంది కానీ కష్టపడితే కనుక ఫలితం మీ చేతికి వస్తుంది, సులువుగా మాత్రం రాదు. వస్తుందిలే అని ధీమాగా ఉండడం మాత్రం ఉండద్దు, ఖచ్చితంగా ఆ యొక్క ప్రయత్నం చేయండి. మొత్తంగా కన్యా రాశి వాళ్ళకి చెప్పదగిన సూచన ఏంటంటే 55% అంటే 50% కంటే కొంత ఎక్కువగా బాగుంది, 45% అనుకూలంగా లేదు. ఖచ్చితంగా మీరు కష్టముతో శ్రమతో విజయాన్ని సాధించండి. ఖచ్చితంగా అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారిలో ఏ అమ్మవారినైనా సరే మంగళ శుక్రవారాల్లో ఖచ్చితంగా ఆరాధించడం, అమ్మవారి యొక్క ఆరాధనలో పాల్గొనడం, హోమాలలో పాల్గొనడం, విశేషంగా దుర్గా హోమం కానీ, చండీ హోమం కానీ, నవదుర్గా హోమం కానీ ఇత్యాది వాటిల్లో పాల్గొనడం, ఖడ్గమాల ఇత్యాది పూజాది కార్యక్రమాలు, కుంకుమార్చనాది కార్యక్రమాలు ఆచరించడం, అమ్మవారికి ఎర్రటి వస్త్రాన్ని, ఎర్రటి చీరనో జాకెట్టు ముక్కలను సమర్పించడం, శుక్రవార నియమాలు లేదా మంగళవార నియమంగా అమ్మవారికి నియమంగా నియమాలు పెట్టుకోవడం, అంటే ఉపవాసం కానీ, ఖచ్చితంగా దర్శనం చేసుకుంటాననే నియమం కానీ, లేదా అమ్మవారి యొక్క పారాయణలో లలితా సహస్రనామ పారాయణం కానీ, దుర్గా స్తోత్రం కానీ ఇత్యాదివన్నీ కూడా వినడమో లేదా పారాయణం చేయడం వల్ల మంచి జరుగుతుంది. కొంత దైవ బలం చేత మీకు అదృష్టం పెరిగేటువంటి అవకాశం ఉంది. శుభం.